పర్లాకిమిడి బీజేపీ ఎమ్మెల్యే కోడూరు నారాయణరావు నామినేషన్ ర్యాలీ జన తలపించింది ప్రవాహంలా సాగిన ర్యాలీలో నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి యువకులు మహిళలు వృద్ధులు ఇలా అన్ని వర్గాల ప్రజలు పాల్గొనడం విశేషం కాసాయి రంగు టోపీలు ధరించి కమలం గుర్తున్న బీజేపీ జెండాలు చేతబట్టి ర్యాలీలో పాల్గొన్నారు దీంతో పర్లాకిమిడి పట్టణం అంతా కాసాయమయమైంది కొత్త బస్టాండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ పాత బస్టాండ్ హైస్కూల్ జంక్షన్ రావిచెట్టి జంక్షన్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది ముందుగా కొత్త బస్టాండ్ వద్ద ప్రత్యేకంగా తయారు చేసిన భారీ గజమాలను క్రేన్ సహాయంతో ఎమ్మెల్యే నారాయణరావుకు అభిమానులు సమర్పించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈ సందర్భంగా భారత్ మాతాకి జై జై శ్రీరామ్ జై నారాయణరావు నారాయణరావుకు జిందాబాద్ అంటూ యువ అభిమానులు నినాదాల మధ్య కోలాహలంగా కమలం దండు ముందుకు సాగింది గిరిజన సాంప్రదాయ డప్పుల నృత్యాలతో ర్యాలీ దరిపోయింది ఆరంభాంతం ర్యాలీ సందడిగా సాగింది ముందు ఎమ్మెల్యే కోడూరు నారాయణరావు ముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ర్యాలీలో పాల్గొన్నారు గణమన పాటల ఘన జాతర సాగర భారతీయ జనత పార్టీ పిలుస్తోంది సోదరా బిగించిన పిడిగిలై ఉరకెత్తిన రక్తమై తెగువలా కథల ఎత్తుకు కదలిరామును ఎదిరించిన ఘనచరిత మరదిరా మరిగలిచి సాధించిన తెలంగాణ మరదిరా Bye. గణ జన జనజాతర సాగర భారతీయ జనత పార్టీ పిలుస్తోంది సోదరా బిగించిన పిడికి ఉరకెత్తిన రక్తమై తగు అలాగ తన ఎత్తుకు కదలి రా రక్షణే బీజేపీ లక్ష్యం అభిమన్యుడి గర్జనపై అర్జునుడి చేదనపై వల్లభాయ్ పటేలు వై బిజెపిని గెలిపించు బీజేపీ कॉग्रेस प्रति आई ते प्रति अच्छी आज लोक देखते समस्त निर्वाचन समस्त भाई नई समझक मोर धन्यवाद जनाऊँगी प्राय तीस हजार रु अधिक लोक आज जो देखिए आशीर्वाद मतलब आज मुझे नोमेसन मोर इलेक्शन प्रति भल्कि मत शुणु मोर ड्रीम प्रोजेक्ट बहुत अच्छी गजपुर जिला फर्स्ट मोर हो्रीम प्रोजेक्ट होने डम्बापुर प्रोजेक्ट डापुर प्रोजेक्ट मान मान सतर वर्ष तले मानव मुख्यमंत्री नवीन पट्टायक गांव स्तंक मुझ बारंबार दुथर एमएलए की भी फाइट करसेंब्ली में बहुत थर फ करतीम्बापुर प्रोजेक्ट आज पे हो पारानी निश्चित भाव में धरना गवर्नमेंट आसो निश्चित भाव में डम्बापुर प्रोजेक्ट करावे जीमित बैपास रोड जोटा रही बहुत मैंने डिमा रही है हाँ। पलाटी रिटापी गवर्नमेंट निश्चित भाव में बैपास रोड इमिडियेटली कराव तापर आपर એ મંદિર જગન્નાથ મંદિર કહું જગન્નાથર મને દુહાર નવ જેમએલ એનટા રસ કરીપી સમ એ મનેશન માગી હતી મને મંદિર કરવા ચાર થી થી ચાર વર્ષ ભીતર કમ્પ્લીટ કરી જે આપેનટા અસર છે ટ્રેનટા મને ટ્રેન કે ચલ નહીં હું આસલા પર ચાર ટ્રેન ચાલુ છે એ આવ્યા ટ્રેન ડીમાન્ડ કરી છું ગયા હૈદરાબદરૂ ગુણપુર આ ગયા વિજયવાડું ગુનપુર મને પ્રપોઝલ દી